నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
తిరుపతి జిల్లా వెంకటగిరి టీడీపీ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో వెంకటగిరి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా ప్రకటించిన తన కుమార్తె లక్ష్మీ సాయిప్రియ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ,
గౌరవనీయులైన మా నాన్నగారికి, మామయ్య గారికి, ఇక్కడికి వచ్చేసిన టీడీపీ కార్యకర్తలకు, ప్రింట్ అండ్ ప్రెస్ మీడియాకి నా నమస్కారం. మా నాన్నగారి కృషి గుర్తించి టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్ క్యాండిడేట్గా నాకు ఇచ్చిన టికెట్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి నా కృతజ్ఞతలు. నేను ఇక్కడ ఉండే వెంకటగిరి ప్రజలకు చెప్పాల్సినది ఒకటే, ఇక్కడ కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ, రామకృష్ణ అనేది వేరు కాదు, రెండు డిఫరెంట్ నేమ్స్ కానీ వన్ పర్సన్. మా నాన్నగారు ఉండేటప్పుడు ఎలా పనిచేసామో అలాగే ఇప్పుడు కూడా ఆయన అడుగుజాడల్లోనే నేను నడుస్తాను. నా వెంకటగిరి యూత్కి ఖచ్చితంగా ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ అండ్ సెస్ ద్వారా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీసు, అలాగే నా రైతన్నలకి ఏమేం చేయాలి అందుబాటులో అవసరంలో ఉంటాము. అండ్ మా చేనేత కార్మికులకు మంగళగిరిలో ఎలా డెవలప్మెంట్ చేశారో ఇక్కడ కూడా వెంకటగిరి కాటన్ అనేది ఓన్లీ ఆ పేరు కాకుండా ఇంకా చాలా డెవలప్మెంట్ చేసి మా హ్యాండ్లూమ్ వీవర్స్కి వాళ్ళ వీవింగ్ టెక్నిక్ కానీ అన్నీ డెవలప్ చేసి వాళ్ళని ప్రోత్సహిస్తాము. అండ్ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సి చేస్తాము.
అభ్యర్థిని ప్రకటించారు. నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్దాం అనుకున్నా, అది నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నా. నేనైనా నా కుమార్తె అయినా ఒకటే. నా కుమార్తె పోటీ చేస్తుంది. అన్ని రకాలుగా ఇక్కడ ఉండి తోడ్పడి నా కూతుర్ని గెలిపించుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. గెలిపించుకున్న తర్వాత కూడా నేను ఏ విధంగా అయితే అభివృద్ధి చేశానో అదేవిధంగా అభివృద్ధి చేస్తాం.
గతంలో మీకే టికెట్ వస్తుందని ఘంటాపదంగా చెప్పారు.
అరే అది ఎంత అధిష్టానం ఇష్టం గంట చెప్పేస్తుంది. యువత కావాలన్నారు, ఇచ్చారు. చదువుకొని ఉండాలా, యువత కావాలన్నారు. ఆమె లండన్లో చదివింది,
అండ్ మహిళని ప్రోత్సహించడానికి ఇచ్చారు.
మహిళల కోటాలు ఇచ్చారు. ఊళ్ళోకి నా కూతురికి ఇచ్చారు. నా కాంపౌండ్లో ఉంది.
అధికారంలో వచ్చిన తర్వాత మా నాన్నగారు ఎలాంటి డెవలప్మెంట్స్ చేస్తున్నారో, ఎలా ప్రజలకి అందుబాటులో ఉన్నారో అలాగే నేను ఉంటాను. నాకు ఎక్స్పీరియన్స్ లేదు అనుకోవద్దు, ఎందుకంటే నా ముందు నుండి నడిపించేది మా నాన్నగారు, మా మామయ్య గారు. సో వాళ్ళకుండే ఎక్స్పీరియన్స్తో అండ్ టీడీపీ పార్టీ లీడర్స్ సూచనలు సలహాలతో నేను మూవ్ ఫార్వర్డ్ అవుతాను. ఈ వెంకటగిరి ప్రజలు కానీ కొత్త కాదు. మా నాన్నగారికి ఫస్ట్ టైం టికెట్ ఇచ్చినప్పటి నుంచి నేను ప్రజలతో అందుబాటులోనే ఉండే, నేను పాలిటిక్స్లో తిరుగుతూ ఉండే, క్యాంపెయినింగ్ అంతా చేస్తున్నాను. సో నాకు ప్రజలు ప్రాబ్లమ్స్ ఏంటి అన్నీ నాకు తెలుసు. ఇంకా తెలుసుకుంటాను, ఇంకేమన్నా ఉంటే తెలుసుకొని ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తాము. ఈ కాన్స్టిట్యున్సీకి యంగ్స్టర్ అండ్ మహిళకి ఇచ్చారు కాబట్టి this will become the most youngest and develop కాన్స్టిట్యున్సీగా చేయాలి అనుకుంటున్నాను. అండ్ మహిళలకు ఏం డెవలప్మెంట్స్ చేయాల, డెవలప్మెంట్స్ చేసి వాళ్ళ కాళ్ళపైన వాళ్ళే నిలుచుకునేటట్టు మేము ప్రోత్సహిస్తాం.
ఈ నియోజకవర్గంలో ప్రధాన సమస్య మీరు ఎన్ని?
నా యంగ్స్టర్స్కి అంతా education, better education facilities and opportunities, employment opportunities కలిగిస్తాము cess ద్వారా. అండ్ హ్యాండ్లూమ్ వీవర్స్కి కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్లాన్స్ పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాము. అండ్ బెటర్ డెవలప్మెంట్ టెక్నిక్స్ కూడా ఇక్కడికి తెస్తాము. So will do the best of what we can.
అధికార పార్టీ అభ్యర్థి.
అది నాకు ప్రజలే హెల్ప్ చేస్తారండి. ఇక్కడ మహిళగా ఉండి, యంగ్స్టర్గా ఉండి నాకు ఇచ్చారు కాబట్టి ఛాన్స్ ఇస్తారు. మా నాన్నగారు చేశారు, ఆయన అభివృద్ధి పనులు ఏమేమి చేశారో వాళ్ళకి తెలుసు. నాకు ఆయన బ్లడ్డే ఉంది. సో డెవలప్మెంట్ అలాగే చేసి.
చాలా ఇంకా ఇక్కడికి వచ్చేసినటువంటి పత్రికా సోదరులకు, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కూడా గతంలో నేను ఒక మూడు తూర్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈరోజు నాలుగో తూరి మా కూతురికి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడూ మేము రుణపడి ఉంటాం. మా కుటుంబాన్ని గుర్తించి మళ్ళా మాకు నాలుగో తూరి టికెట్ అనేది చాలా సంతోషంగా ఉంది. ఆయనకి ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా యువత రావాలి, ఇంకా రాబోయే తరాలకి భవిష్యత్తు ఉంటుంది అనే కాన్సెప్ట్తో అన్నీ కూడా మార్చడం జరిగింది. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాకు ఏ విధంగా అయితే చేశారో మీ అందరూ అదేవిధంగా నా కుమార్తె కూడా చేయండి. నేను మీకు దగ్గరుండి నేను పనిచేయిస్తా, నేను కూడా దగ్గరుంటా, నేను ఎక్కడ పోయేది ఏం లేదు, ఇక్కడే ఉండి అన్నీ చూసుకుంటాను. అందరికీ అన్ని రకాలుగా గుర్తింపు ఉంటుంది. అందరూ కూడా దయచేసి అర్థం చేసుకొని ఇటు పత్రికా సోదరులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరూ కూడా, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా నాకు ఏ విధంగా చేశారో అదేవిధంగా నా కుమార్తె కూడా దయచేసి వర్క్ చేయమని చెప్పని కోరుకుంటా ఉన్నా. మీకు ఏ చిన్న విషయం ఉన్నా కానీ నేరుగా రావచ్చు. గతంలో ఏ విధంగా డోర్లు తీసున్నాయో అదేవిధంగా ఎప్పుడు డోర్లు తెరిచే ఉంటాయి. మీకు అన్ని వేళలు అందుబాటులో ఉండి పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.
లక్ష్మీ సాయిప్రియ వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు అన్ని విషయాల్ని వెంకటగిరి నియోజకవర్గంలో గతంలో జరిగినటువంటి పరిణామాల్ని, రేపు ప్రముఖ విద్యావంతురాలు కురుగొండ్ల రామకృష్ణ గారు 2 పర్యాయాలుగా ఇక్కడ శాసనసభ్యులుగా పనిచేసినటువంటి పనితీరును, మరి కురుగొండ్ల రామకృష్ణ గారి కుమార్తె ప్రముఖ పారిశ్రామికవేత్త, ఈ నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ పెద్దగా ఉన్నటువంటి గంగా ప్రసాద్ గారి కోడలు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఆమెని అధికారికంగా నిన్న వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా యువత దృష్టిలో పెట్టుకొని, విద్యావంతురాలను దృష్టిలో పెట్టుకొని, వీళ్ళ తండ్రి గారు మామగారు పనిచేసినటువంటి విధానాలను దృష్టిలో పెట్టుకొని ఆమెని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పోలేరమ్మ ఆశీస్సులు కూడా మన అభ్యర్థి కావాలని, అదేవిధంగా ఈ ప్రాంతంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి పెంచల కోనలో పెంచల నరసింహస్వామి దీవెనలు కూడా ఇప్పటికే మన లక్ష్మీ సాయి ప్రసన్న అక్కడికి పోయి దీవెనలు కూడా తీసుకోవటం కూడా జరిగింది. అయితే ఈ మీడియా సందర్భంగా 2014 2019 సంవత్సరంలో కురుగొండ్ల రామకృష్ణ గారు ఈ నెల్లూరు జిల్లాలోనే అత్యధికంగా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి నిధులు తీసుకొని వచ్చి గ్రామ గ్రామాన రోడ్డు రవాణా సౌకర్యం కావచ్చు, గ్రామస్తుల యొక్క స్థాయిలో ఎన్ఆర్జీస్ కావచ్చు, లేదు గ్రామ స్థాయిలో గ్రామీణంలో ఉన్నటువంటి గ్రామ సదుపాయాలకు సంబంధించిన అన్ని విషయాలు కానీ, రైతులకు సంబంధించినట్టు కానీ, యువతకు సంబంధించిన కానీ అన్ని విషయాల్లో కూడా కోట్లాది రూపాయలు అత్యధికంగా ఖర్చు పెట్టి ఈ నెల్లూరు జిల్లాలోనే మరి చంద్రబాబు నాయుడు దగ్గర ప్రశంసలు పొందడం వల్ల ఈరోజు ఆయన కుమార్తెకి ఇవ్వటం కూడా జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇప్పటికీ కూడా మరి మన అభ్యర్థి చెప్పింది, నేను 2009, 2014, 2019 మా తండ్రి గారు ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు నేను నా బాధ్యతగా నేను కూడా నియోజకవర్గంలో తిరిగానని, దాన్ని కూడా మన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రాక్షస పాలనని రేపు ప్రారదోలాలంటే ఖచ్చితంగా అనుభవజ్ఞులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా ఈ దేశంలో ప్రధానమంత్రి గారి మోదీ పాలన దేశంలో 70% ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి ఆయన యొక్క దీవెనలు కూడా మన లక్ష్మీ సాయి ప్రసన్నకి ఉంటున్నాయి. దానికి సంబంధించినటువంటి రేపు 17వ తారీఖున చిలకలూరుపేటలో BJP, Telugu Desam party, Janasena party మూడు పార్టీలు కూడా ఎన్నికల మేనిఫెస్టోని కూడా అక్కడ రేపు 17వ తారీఖు చిలకలూరుపేటలో అక్కడ విడుదల చేయబోతా ఉన్నారు. ఆ యొక్క సభకి నెల్లూరు యొక్క మన వెంకటగిరి నియోజకవర్గాల నుంచి కూడా మనకి ఇప్పటికే రామకృష్ణ గారికి అందరినీ ఆ విషయాల మీద అన్ని విషయాలు మాట్లాడారు. నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా అక్కడికి తరలి రావాలని కూడా ఈ సందర్భంగా మీడియా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఓకేనా?
సార్.
Srivari Real Estate Marketing Private Limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్, కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari Real Estate Marketing Private Limited, Sridhar's Krishna Towers, మూడవ floor, Annamayya Circle, Mini Bypass, Nellore. Phone 7842829186.